Sage Telugu YouTube ఛానల్కు స్వాగతం. రాజకీయ ప్రయోజనాలున్నాయా? అయోధ్యలో రామజన్మభూమి ఆలయం కోసం అద్వానీ కన్న కలలు నిజమైన ఏడాదే ఆయనకు భారతరత్న ప్రకటించడం వెనుక అధికార బీజేపీ రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయా అన్న ప్రశ్నలు సైతం ఉద్భవించాయి. ఇటీవల అత్యంత ఘనంగా అయోధ్య రామ మందిరాన్ని ప్రధాని మోదీ ప్రారంభించడం ఇక రాబోయే సార్వత్రిక ఎన్నికలలో హిందూ ఓటు బ్యాంకును గంపగుత్తగా పొందడానికేనని కొందరు విమర్శలు చేస్తున్నారు. వారి విమర్శలకు ఊతమిచ్చేలా రామమందిర నిర్మాణానికి తన రథయాత్ర ద్వారా శ్రీకారం చుట్టి హిందూ సమాజంలో ఒక విధమైన కసి రగిల్చిన అద్వానీకి భారతరత్న ఇవ్వడం ద్వారా హిందూ ఓటింగ్ బ్యాంకును మరింత సుస్థిరం చేసుకునేందుకు బీజేపీ ప్రయత్నిస్తున్నదని భావిస్తున్నారు. ఈ అవార్డుతో పార్టీ శ్రేణుల్లో మరింత ఉత్సాహం పెల్లుబుకుతుంది. ఇక అది సార్వత్రిక ఎన్నికల్లో టానిక్లా పనిచేస్తుందని భావిస్తున్నారు. కాగా అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం సమయాన ఆయనకు సరైన రీతిలో ఆహ్వానించకుండా అవమానించారన్న విమర్శలకు సైతం ఈ అవార్డు పులుస్టాప్ పెట్టింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.